నమస్తే, welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో మనం డిస్కస్ చేసుకోబోయే topic I B S and gastritis problem. దీనికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి మన స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ సందీప్ గారు, హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి. నమస్తే సందీప్ గారు, welcome to the studio.
నమస్తే అమ్మా, thank you.
Sandeep గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ఐబిఎస్ అంటే ఏంటి? అసలు ఐబిఎస్ అనేది మనం ఎవరిలో ఎక్కువగా చూడొచ్చు? వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
ఓకే, సో ఈ ఐబిఎస్ని మనం ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని అంటూ ఉంటాము. సో ఇది చాలా కామన్గా మనకి యంగ్స్టర్స్ నుంచి మిడిల్ ఏజ్ పీపుల్ వరకు ఎవరిలోన్నా చూస్తూ ఉండొచ్చు. అండ్ ఎక్కువగా మనం ఇది మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ఐబిఎస్ మనకి ఎందుకు వస్తుంది అంటే మెయిన్గా విపరీతమైన ఒత్తిడికి లోనవుతున్నప్పుడు, ఎక్కువ యాంగ్జైటీ, స్ట్రెస్కి చాలా దీర్ఘకాలికంగా ఈ సమస్యతోటి బాధపడుతున్నప్పుడు మనకి మెల్లగా ఐబిఎస్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. సో దీంతోపాటు మనకి ఇర్రెగ్యులర్ డైటరీ హ్యాబిట్స్ ఉండటము, అండ్ సరిగ్గా ప్రాపర్ అడిక్వేట్ స్లీప్ లేకపోవటము, అండ్ కొంత కొన్ని కొంతమందిలో మనకి ఫ్యామిలీ హిస్టరీ ద్వారా కూడా మనకి ఐబిఎస్ వచ్చే అవకాశం ఉంటా ఉంటుంది. సో దీంట్లో మనం రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒకటి ప్రీడామినెంట్ కాన్స్టిపేషన్ రిలేటెడ్ ఐబిఎస్, ఒకటి ప్రీడామినెంట్ డయేరియా రిలేటెడ్ ఐబిఎస్. ఈ ప్రీడామినెంట్ డయేరియా రిలేటెడ్ ఐబిఎస్ అనేది చాలా ఎక్కువ మందిలో ఎయిటీ పర్సెంట్ కేసెస్లో మనం ఇది చూస్తూ ఉంటాం. సో దీంట్లో ఏమవుతుంది అంటే మనకి బేసిక్గా ఏం తిన్నా కానీ తాగినా కానీ వెంటనే మోషన్కి వెళ్ళాల్సిన అవసరం రావటము, అండ్ కడుపు ఉబ్బరంగా ఉండటము, బ్లోటింగ్ ఉండటము, అండ్ తరచూ మనకి బర్బ్స్ రావటము, బెల్చింగ్స్ రావటము, పుల్లటి తేపులు వస్తూ ఉండటము, అండ్ మోషన్ కూడా మనకి రోజులో దాదాపు ఒక ఎయిట్ టు టెన్ టైమ్స్ పాటు ఊరికూరికే వెళ్ళాల్సిన అవసరం రావటం, అండ్ స్టూల్ కూడా మనకి కొంచెం కొంచెంగానే ఉంటుంది, పెద్ద ఎక్కువగా మల విసర్జన జరగదు. అండ్ అది కూడా mucus related end of the స్టూల్లో మనకి జిగురు గమ్ములాగా పడుతూ ఉండటము, ఇలాంటి లక్షణాలన్నీ చూస్తూ ఉంటాం. అదే రెండో వేరియంట్ కాన్స్టిపేషన్ రిలేటెడ్ ఐబిఎస్ వచ్చేసరికి మనకి దాదాపు రెండు మూడు రోజులకు ఒకసారి మోషన్ వస్తూ ఉంటుందన్నమాట. సో దాంట్లో మనకి ఈ ఇలా లూజ్ స్టూల్స్ ఇలాంటివి ఉండవు కానివ్వండి, ఆ త్రీ డేస్కి ఒకసారి మలబద్ధకం హార్డ్గా ఉంటూ ఉంటుంది ఉంటుందన్నమాట. అలా ఒక నాలుగైదు సార్లు అలా జరిగినాక మళ్ళీ ఆల్టర్నేట్గా ఈ ప్రీడామినెంట్ డయేరియా రిలేటెడ్ ఐబిఎస్ రావచ్చు. సో ఇలాగా కాన్స్టిపేషన్ ఆల్టర్నేట్గా diarrhoea and constipation, diarrhoea and constipation అనేది వస్తూ ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, రెగ్యులర్గా వాళ్ళ లైఫ్ అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. అయితే దీంట్లో అనుబంధంగా కూడా కొన్ని అసోసియేటెడ్ సిమ్టమ్స్ మనం చూస్తూ ఉంటాం అనమాట. పర్టికులర్గా హెడేక్స్ వస్తూ ఉంటాయి. సో ఈ మోషన్స్ అవుతునేటప్పుడు కానివ్వండి, లేదా మోషన్ సరిగ్గా జరగనప్పుడు మాకు తలనొప్పి వస్తుంది డాక్టర్ గారు అని చెప్తూ ఉంటారు. లేకపోతే హెడేక్ వస్తున్న ప్రతిసారి మనకు మాకు లూజ్ స్టూల్స్ కూడా ఉంటున్నాయి అండి, ఊరికూరికే విరేచనాలు అవుతున్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే మనకి ఆడవాళ్ళలో మెన్సెస్కి ముందర విపరీతమైన బ్యాక్ ఏక్ ఉండటము, లేదా లోవర్ అబ్డామినల్ పెయిన్ ఉండటము, డిస్మెనోరియా అంటాం, ఇలాంటి కండిషన్స్ ఉంటూ ఉండటం, అండ్ బాగా వీక్గా ఉండటం, ఫెటిగ్, లెథర్జిక్గా, చాలా నీరసంగా, తొందరగా అలసిపోవటం, ఇలాంటి లక్షణాలన్నీ చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎందుకు వస్తూ ఉంటాయంటే మెయిన్గా ఈ యాంగ్జైటీ, ఒత్తిడికి లోనవుతునేటప్పుడు మన బ్రెయిన్కి మన గట్కి అంటే పేగులకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అంటే ఒక ఎంజైమ్, సెరటోనిన్ అనే ఎంజైమ్ ద్వారా మనకి రెండింటికి రిలేషన్ ఉంటుంది అనమాట. సో ఈ విపరీతమైన యాంగ్జైటీకి, ఒత్తిడికి గురవుతున్నప్పుడు మనకి ఈ సెరటోనిన్ లెవెల్స్లో అప్స్ అండ్ డౌన్స్ రావటం వల్ల మనకి లక్షణాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి.
జనరల్గా ఈ టైంలో మీరు అన్నట్టుగా హెడేక్ వస్తుంది అని అంటే మనం రెండింటిని ఇంటర్ రిలేట్ చేయలేని పరిస్థితి. హెడేక్ ఎందుకు వస్తుంది ఇలాంటి సిచ్యువేషన్స్లో అని చెప్పేసి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. అసలు ఎందుకు హెడేక్ వస్తుంది, దానికి దీనికి ఏంటి relation?
సో ఇవన్నీ కూడా అసోసియేటెడ్గా అనుబంధంగా చూస్తున్న లక్షణాలే. సో ఫంక్షనల్గా మనం అన్ని టెస్టులు చేస్తే మనకి ఈ హెడేక్కిను ఈ ఐబిఎస్కి అసలు సంబంధమే ఉండదు. మనకి ఏ టెస్ట్ చేసినా ఇప్పుడు ఇలా లూజ్ స్టూల్స్ ఎందుకు అవుతున్నాయి, ఊరికూరికే తరచు మోషన్కి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది, బంకా విరేచనాల్లాగా అంటే గమ్ముగా ఎందుకు పడుతుంది అని మనం రకరకాల టెస్టులు, సిబిపి కానివ్వండి, లేకపోతే ఈఎస్ఆర్ కానివ్వండి, సిఆర్పి కానివ్వండి, ఇంకేమైనా అబ్నార్మల్ ప్యాథాలజీ ఉందని తెలుసుకోవడానికి మనం ఎండోస్కోపీ, నోట్లోంచి వేసే ట్యూబ్ ద్వారా వేసి చూసే టెస్ట్ కానివ్వండి, లేదా కింద యానస్ నుంచి చూసే టెస్ట్ కొలనోస్కోపీ కానీ సిగ్మాయిడోస్కోపీ టెస్ట్ కానివ్వండి, ఇవి ఏం చేసినప్పటికీ కూడా మనకి ఏమీ తెలియదు. గట్ రిలేటెడ్ ప్యాథాలజీ మనకి ఏమీ ఉండదు అనమాట. అందుకని దీన్ని మనం ఫంక్షనల్ అని చెప్తూ ఉంటాం. సో ఇలా అన్ని టెస్టులు చేసి కూడా ఈ లక్షణాలకి కారణం ఏంటో మనం కనిపెట్టలేనప్పుడే మనం దీన్ని ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ కింద మనం చెప్తూ ఉంటాం అనమాట. సో హెడేక్కి లేదా డిస్మినోరియా, ఈ పెయిన్ఫుల్ మెనిస్ట్రేషన్స్ ఉండటము, వీటన్నిటికీ కూడా పర్టికులర్గా ఐబిఎస్కి ప్యాథలాజికల్గా ఏమి సంబంధం చెప్పలేం. కానీ చాలామందిలో ఈ అసోసియేటెడ్ సిమ్టమ్స్ మనం చూస్తున్నప్పుడు మనం చూసుకోవాలి. అందుకే హెడేక్ వచ్చినారు అంటే అఫ్కోర్స్ హెడేక్ రిలేటెడ్ ప్యాథాలజీ ఏముంది అని రూల్ అవుట్ చేసుకుంటూ మనం రూల్ అవుట్ చేసుకున్న టైంలో లాస్ట్లో వచ్చినప్పుడు మనం ఈ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని కూడా మనం అడిగినప్పుడు అప్పుడు పేషెంట్ బయటపడతారు. సో మాకు ఇలాగ తరచూ వస్తూ ఉంటుందని, then we can conclude it as an I B S.
Okay, so I B S అనగానే ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఏ విధంగా ఉంటాయి ఐబిఎస్కి?
సో ఐబిఎస్కి మనకి ఉన్న సిమ్టమాటిక్ రిలీఫ్తో పాటు మనం అసలు వాళ్ళకి ఆ యాంగ్జైటీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎంత తీవ్రంగా ఉంటున్నాయి, ఎలాంటి పరిస్థితులకి యాంగ్జైటీకి గురవుతున్నారు. సో చాలామంది చిన్నపిల్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాము, ఎగ్జామ్ టెన్షన్స్ ఉంటాయి, లేదా స్టేజ్ ఫియర్స్ ఉంటా ఉంటాయి. ఒక సెమినార్ కానీ కాన్ఫరెన్స్ కానీ అటెండ్ చేయాలంటే కూడా అంతా రెడీ అయ్యి వెళ్ళబోయే ముందు కూడా ఒకసారి వాష్రూమ్ యూజ్ చేసుకొని వస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళకి అసలు ఎంత యాంగ్జైటీ లెవెల్స్ ఉంటున్నాయి, ఎంత స్ట్రెస్కి గురవుతున్నారు ఏంటనే హిస్టరీ కూడా మనం క్లియర్గా తెలుసుకొని ఆ ఆ యొక్క స్ట్రెస్ లెవెల్స్కి వీళ్ళ రియాక్షన్ ప్యాటర్న్స్ ఎలా ఉంటున్నాయి అని మొత్తం డీటెయిల్గా మనం కేసు తీసుకుంటూ ఈ ఇంక్లూడింగ్ సిమ్టమటాలజీని కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ మనం మెడికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీన్ని మనం కాన్స్టిట్యూషనల్ అప్రోచ్ కింద చెప్తూ ఉంటాం. అది మనం హోమియోకేర్ ఇంటర్నేషనల్లో చాలా క్లాసికల్గా ఫాలో అవుతూ ఉంటాం.
సో జనరల్గా మెన్తో కంపేర్ చేస్తే ఫీమేల్కి ఎక్కువగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా, మంత్లీ వస్తూ ఉంటుంది, కడుపులో బ్లోటింగ్ అనేది ఒక్కొక్కసారి అలా ఆ సిమ్టమ్స్ ఏమో అని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ డిఫరెన్సియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందా మెన్తో కంపేర్ చేస్తే?
ఖచ్చితంగా ఖచ్చి ఖచ్చితంగా అండి. సో ఆడవాళ్ళలో చాలా సందర్భాలలో పర్టికులర్లీ మనం ఇప్పుడు ప్రెగ్నెన్సీస్ అప్పుడు చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ యూటిరస్ ప్రెషర్ ఎక్కువ పడుతూ ఉండటం, పిండం యొక్క బరువు పెరుగుతూ ఉండేటప్పుడు మనకి ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ రైజ్ అవుతూ ఉంటుంది. అలా రైజ్ అయినప్పుడు మనకి విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చాలామంది కడుపు ఉబ్బరంగా ఉంటుంది, కొంచెం తిన్నా కానీ అన్నం సరిపోయింది అనిపిస్తూ ఉంటుంది, ఆకలి తగ్గటము అండ్ బాగా పుల్లటి తేపులు రావటము, దానివల్ల మనకి ఛాతిలో మంట రావటం, అది even up to neck throat వరకు కూడా రేడియేట్ అవుతూ ఉండటము, ఇలాంటి లక్షణాలన్నీ మనం చూస్తూ ఉంటాం అనమాట. సో ఒక ప్రెగ్నెన్సీ టైంలోనే కాదు, ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ని రైజ్ చేసే చాలా అసోసియేటెడ్ కండిషన్స్ ఉన్నాయి. ఉదాహరణకి లివర్ సమస్యలతో బాధపడుతున్నప్పుడు మనకి కడుపులో నీరు చేరిపోతూ ఉంటుంది, దానివల్ల ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ రావచ్చు. లేకపోతే ఏమైనా ట్యూమర్స్ ఏమన్నా వస్తూ ఉండొచ్చు. సో వీటి వల్ల కూడా మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావచ్చు. అండ్ సమ్టైమ్స్ హయాటస్ హెర్నియా అంటారు. అంటే మనకి ఈ పొట్ట, ఈ స్టమక్ ఏదైతే ఉందో మనకి డయాఫ్రాగ్మాటిక్ వాల్ కంటే కూడా కింద ఉంటుంది అనమాట. కానీ ఎక్కువగా ఊబకాయం, బరువు ఎక్కువగా ఉండు ఉంటూ ఉండటము, లేదా మనం ఎక్కువ బరువులు చేసే పనులు ఉండేటప్పుడు మనకి ప్రెషర్ రైజ్ అవ్వటం వల్ల మనకి ఈ స్టమక్ కూడా ఆ డయాఫ్రాగ్మాటిక్ వాల్ పుష్ చేసుకుంటూ పైకి వస్తుంది అనమాట. ఈవెన్ ఇది కూడా మనకి చాలా గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటాయి. సో ఇలా రకరకాల కారణాల ద్వారా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఫీమేల్స్లో మనకి కొద్దిగా ఇన్ జనరల్గా కొద్దిగా ఒత్తిడికి ఎక్కువ గురయ్యే నేచర్ ఉంటుందన్నమాట. సో వీటి వల్ల కూడా మనకి తొందరగా ఆందోళన పడుతూ ఉంటారు చాలామంది. ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కొంతమంది ఒక్కొక్కసారి హస్బెండ్ లేట్గా వస్తుంటారు, లేదా పిల్లలు టైంకి స్పందించరు ఫోన్లో కానీ, లేదా పిల్లలు ఎలా వెళ్తారు వస్తారు, ఇలాంటి రకరకాల ఆందోళనలు ఉంటాయి. They will take lot of responsibilities. So వీటి వల్ల ఈ యాంగ్జైటీస్, స్ట్రెస్ ఎక్కువ ఉంటూ ఉండటం వల్ల మనకి ఐబిఎస్ అనేది ఎక్కువగా ఫీమేల్స్లో చూస్తుంటాం కంపారిటివ్ టు మెన్.
ఓకే, ఈ ఐబిఎస్కి సంబంధించి అసలు లైఫ్ స్టైల్లో ఎటువంటి చేంజెస్ చేసుకుంటే ఇవి రాకుండా చూసుకోవచ్చు అంటారు?
సో మెయిన్గా స్ట్రెస్ ఎక్కువ ఉంచుకోకూడదండి. మెయిన్గా చాలామందిలో యాంటిసిపేటరీ యాంగ్జైటీస్ ఎక్కువ ఉంటా ఉంటాయి అన్నమాట. భవిష్యత్తులో ఎలా జరుగుతుందో ఏంటో, సో జరగబోయే విషయాల గురించి మనం ముందుగానే ఎక్కువ ఆలోచించుతూ చాలా వరీగా ఉండటము, ఎక్కువ స్ట్రెస్కి గురవుతూ ఉండటము, ప్రాపర్గా నిద్ర లేకపోతూ ఉండటము, అండ్ వీటి వల్ల మనకి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోలేకపోవటము, లేదా టైంకి ఫుడ్ తినలేకపోవటము, లేదా లేట్ నైట్ ఇర్రెగ్యులర్ మీల్స్ తీసుకోవటము, ఇవన్నీ కూడా మనకి ఐబిఎస్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. సో మనకి ఇలా కాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ గ్రాడ్యువల్గా మనం సెడెంటరీ యాక్టివిటీ లేకుండా కొద్దిగా కొద్ది గొప్ప శారీరక వ్యాయామం చేసుకుంటూ మనం హెల్దీ లైఫ్ స్టైల్, టైంకి మీల్స్ తీసుకుంటూ తీసుకో సరిపోతుంది. అండ్ ఎక్కువ అధిక మోతాదులో ఒకటేసారి కూడా తినకూడదు. కొంతమంది బింజ్ ఈటర్స్ ఉంటారు. సో అదే పనిగా తింటూనే ఉంటారు ప్రతి గంటకి రెండు గంటలకి. సో అలాంటి వాటి వల్ల కూడా మనకి ఈ బవల్ మూమెంట్స్ అనేటివి బాగా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. సో అలా కాకుండా మనకి స్మాల్ క్వాంటిటీ ఆఫ్ మీల్స్ కావాలంటే ఇంకొక నాలుగైదు సార్లుగా లేదా మూడు నాలుగు సార్లుగా తీసుకుంటూ మనం ఉంటే మనకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
సో గ్యాస్ట్రైటిస్ గురించి మాట్లాడుకుంటే అసలు ఈ ప్రాబ్లం అసలు ఎందుకు వస్తుంది, అసలు దాని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఓకే, సో ఈ గ్యాస్ట్రైటిస్ అనేది మనం గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటూ ఉంటాం అనమాట, లేదా యాసిడ్ పెప్టిక్ డిసీజ్ అని అంటూ ఉంటాము. సో ఇవి మనకి ఎవరిలో అన్నా కలుగుతూ ఉంటాయి, ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ. సో ఇందాక నేను చెప్పిన కారణాలన్నీ కూడా మనకి గ్యాస్ట్రైటిస్ కూడా దారితీస్తూ ఉంటుంది అనమాట. సో మనము సాధారణంగా ఎప్పుడు ఏం తిన్నా తినకపోయినా మన కడుపు నుంచి గ్యాస్ట్రిక్ జ్యూస్ అనేది రిలీజ్ అవుతూనే ఉంటుంది అనమాట. సో ఈ గ్యాస్ట్రిక్ జ్యూస్లో మనకి హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది ఉంటూ ఉంటుంది. So which is necessary for digestion. మనకి డైజెషన్ అవ్వడానికి ఈ జ్యూస్ అనేది చాలా అవసరం. సో మనం తినకపోయినా కానీ ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కూడా మనకి గ్యాస్ట్రిక్ జ్యూస్ రిలీజ్ అయితేనే ఉంటుంది. అలాగే మనకి ఇర్రెగ్యులర్ మీల్స్ ఉండేటప్పుడు లేదా మనకి మనం ఆ మీల్ చూసినప్పుడు కానివ్వండి, లేకపోతే మనకి ఆ టైంకి ఆ రోజు మనకి ఒంటి గంటకి తినే అలవాటు ఉందంటే ఆ టైంకి కూడా గ్యాస్ట్రిక్ జ్యూస్ ఆటోమేటిక్గా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో మనం ఆ టైంకి సరిగ్గా తినకపోవటము, ఎక్కువసేపు అలాగే మనం వెయిట్ చేస్తుండటం వల్ల మనకి ఈ గ్యాస్ట్రైటిస్ సమస్యలు రావచ్చు. సో దానివల్ల కడుపులో నొప్పి, ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ అంటూ ఉంటాము. అలాగే మనకి బ్లోటింగ్ ఉండటము, ఈ యాసిడ్ అంతా కూడా పైకి తంతు ఉండటము, దీనివల్ల కూడా ఛాతిలో మంట, ఇవన్నీ కూడా ఉంటుంటాయి. సో సాధారణంగా మనం ఫుడ్ తీసుకునేటప్పుడు మనకి అన్నవాహిక ఈసోఫాగస్ నుంచి పొట్టలోకి వెళ్ళిపోతుంది. సో అక్కడ మనకి లోవర్ ఈసోఫేజియల్ స్పింటర్స్ ఉంటాయన్నమాట. సో ఈ స్పింటర్స్ అనేది బ్లాక్స్ అయిపోవటం, లూజ్ అయిపోవటం వల్ల మనకి తిన్న ఫుడ్ గ్యాస్ట్రిక్ జ్యూస్తో పాటు కలిసి మనకి పైకి తన్నే అవకాశం ఉంటా ఉంటుంది అనమాట. సో ఇక్కడ లోవర్ ఈసోఫాగస్ అంతా కూడా మనకి సో ఆ ఛాతిలో ఉన్న అన్నవాహికలో ఉన్నదంతా కూడా బాగా మంట ఉండటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో బాగా పుల్లటి తేపులు రావటం ఇలాంటివి. సో ఈ గ్యాస్ తయారైనప్పుడు మనకి ఐదర్ పైనుంచన్నా బయటికి రావాలి, లేదా కింద నుంచి అన్నా గ్యాస్ రూపంలో పోతూ ఉండాలి. సో చా కొంతమందిలో మనకి కింద నుంచి గ్యాస్ ఎక్కువ చూస్తుంటాం, ఎక్సెస్ ఆఫ్ ఫ్లాచులెన్సీ ఉంటుంది. కొంతమందిలో పైనుంచి బర్బ్స్, బెల్చింగ్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఈ గ్యాస్ ఈ మంట వల్ల మనకి వాటర్ బ్రాష్ అనేది కూడా ఉంటుంది అనమాట. సో మనకి నోట్లో కూడా చాలా ఈ మంట వల్ల లాలాజలం ఎక్కువగా ఉత్పత్తి అవ్వటము, సో నీళ్ళు నీళ్ళుగా ఈ సెలైవా వస్తూ ఉండటం, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం.
సో డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా ఐబిఎస్కి కానీ లేకపోతే ఈ గ్యాస్ట్రైటిస్ కానీ సేమ్ సిమ్టమ్స్ ఉంటాయి, వింటూ ఉంటాము పేషెంట్స్ నుంచి అంటున్నారు. మరి ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు what is I B S and what is gastritis అనేది?
సో జనరల్లీ మనకి గ్యాస్ట్రైటిస్ ఉండేటప్పుడు మనం కాజ్ని మనం హిస్టరీ ద్వారా అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాము. సో అండ్ చాలామంది గ్యాస్ట్రైటిస్ పేషెంట్స్ కొద్దిగా బొద్దుగా ఉండటము, ఎక్కువ వెయిట్గా ఉండటము, ఒబెసిటీ అనేది చూస్తూ ఉంటాము. రెండోది వాళ్ళకి ఆల్కహాల్ ఇంటేక్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, హ్యాబిట్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటా ఉంటుంది. అలాగే ఇర్రెగ్యులర్ డైటరీ ప్యాటర్న్స్ మనం చూస్తూ ఉంటాము. అలాగే మనకి లేట్ నైట్స్ తీసుకోవటం ఫుడ్ ఎక్కువగా, లేదా తినంగానే పనుకునే అలవాటు ఉండటము చూస్తూ ఉంటాం అనమాట. చాలా సందర్భాల్లో మనకి రెండు కూడా చాలా సిమిలర్గానే అనిపిస్తూ ఉంటాయి. కానీ మనకి మనం దాంతో ఇనిషియల్ మెడికేషన్స్ ఇచ్చి కూడా సెటిల్ కావట్లేదు అనుకునేటప్పుడు చాలా సందర్భాల్లో మనం ఎండోస్కోపీ చేయించుకుంటూ ఉంటారు. సో ఎండోస్కోపీ చేసినప్పుడు మనకి పేగులో పూత ఉండటము, ఇన్ఫ్లమేషన్ అనేది మనకి పొట్ట భాగంలో చూడటము, అండ్ కొన్ని సందర్భాల్లో లోవర్ ఈసోఫాగస్లో ఎరోషన్స్ ఉండటము, బాగా ఎర్రగా కందినట్టు ఉండటము, చీలికలు ఉండటము, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ మనం ఎండోస్కోపీ చేసుకున్నప్పుడు కనిపిస్తే మనం దాన్ని గ్యాస్ట్రైటిస్ అని అంటూ ఉంటాము. అదే మనం ఎండోస్కోపీ ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటున్నాయి కానీ ఎండోస్కోపీ చేసినప్పుడు చాలా ఆల్మోస్ట్ నార్మల్గా ఉంటుంది, ఏమీ పూత కనిపించట్లేదు అనేటప్పుడు మనం ఐబిఎస్ కింద చెప్తూ ఉండొచ్చు. రెండోది, ఈ మనకి ఈ ఐబిఎస్లో మనకి మోషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి, లైక్ పర్టికులర్గా డయేరియా ఎక్కువగా వస్తూ ఉండటం ఇవన్నీ కూడా. సో మనకి సివియర్ గ్యాస్ట్రైటిస్లో మనకి మోషన్ రెగ్యులర్గా స్టూల్స్ ఉంటూనే ఉంటాయి, రెగ్యులర్గా హెల్దీ బవల్ మూమెంట్సే ఉంటూ ఉంటాయి. లేదా కొంతమందిలో మనం కాన్స్టిపేషన్ ఇష్యూస్ కూడా చూస్తూ ఉండొచ్చు కానివ్వండి. ఈ జిగురుతో పడటము లక్షణాలు, ఇంకా ఇందాక మనం చెప్పుకున్న అసోసియేటెడ్ కండిషన్స్ లాంటివి మనం ఐబి ఈ గ్యాస్ట్రైటిస్లో చాలా తక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. ఆ విధంగా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు అన్నట్టు గ్యాస్ట్రైటిస్లో కొంతమందికి చెస్ట్ పెయిన్ కూడా వస్తుంది, పైకి తంతే కనుక ఇలాగ గ్యాస్ట్రిక్ అని అంటున్నారు. సో మనం హార్ట్ స్ట్రోక్ వచ్చే పేషెంట్స్కి కూడా కొంతమంది అంటూ ఉంటారు కదా, మరి ఈ రెండింటిని ఎలా చూడొచ్చు?
అవునండి. సో చాలామంది ప్యానిక్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రెట్రోస్టర్నల్ బర్నింగ్ సెన్సేషన్ చాలా వరకు మనకి హార్ట్ స్ట్రోక్ ఏమైనా వచ్చిందేమో, గుండెపోటు ఏమో వచ్చిందోనని మన అలాంటి తలంపునికి గురి చేస్తూ ఉంటుందన్నమాట. సో సేమ్ ఛాతిలో నొప్పి రావటము, పైకి తంతు ఉండటము, ఛాతి వెడం భాగంలోకి అండ్ ఎడమ చేతిలోకి కానివ్వండి లేదా గొంతులోకి కూడా ఈ పైకి వస్తూ ఉండటము, ఇవన్నీ కూడా చాలా వరకు కార్డియాక్ సిమ్టమ్స్ లాగా కనిపించే అవకాశమే ఉంటూ ఉంటుందన్నమాట. సో అందుకనే చాలాసార్లు ఎమ్మటే హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఈ గ్యాస్ట్రైటిస్ లక్షణాలు ముఖ్యంగా మనకి పగల కంటే కూడా రాత్రులు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కూడా. సో లేట్ నైట్స్ లేదా ఎర్లీ అవర్స్లో వచ్చేటప్పుడు మనకి ఈ గ్యా ఈ గ్యాస్ట్రిక్ వల్ల కలుగుతున్న పెయినా లేకపోతే నిజంగానే హార్ట్ స్ట్రోక్ లాంటివి ఏమైనా ఉన్నాయా అనేది మనం చెప్పలేం క్లినికల్గా. సో మనం ఈవెన్ పేషెంట్ హిస్టరీ తీసుకునేటప్పుడు కూడా మనం కొంచెం ఎల్డర్ పర్సన్ లేదా మిడిల్ ఏజ్డ్ పర్సన్ ఉన్నారంటే మనం చాలా స్ట్రాంగ్గానే సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అందుకనే అమ్మటే మనం ఈసీజీ అడ్వైస్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈసీజీ చూసుకున్నప్పుడు మనకి ఈసీజీలో కనుక ఎస్టీ ఎలివేషన్స్ లాంటివి ఏమీ లేదు, కార్డియాక్ చేంజెస్ లాంటివి ఏమీ లేవు అనుకుంటే అప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూ కింద కన్సిడర్ చేసి ఎమర్జెన్సీస్లో ట్రీట్ చేస్తుంటారు. కానీ ఇలాంటి ఎపిసోడ్సే తరచూ వస్తున్నాయి, రెగ్యులర్గా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది అనుకునేటప్పుడు చాలామంది మన హోమియో కేర్ ఇంటర్నేషనల్కి వస్తూ ఉంటారు. డాక్టర్ గారు ఇలా నెలలో రెండు మూడు సార్లు పరిగెత్తాల్సి వస్తుంది, మాకు ఏమవుతుందో భయం అవుతుంది అని. సో అట్లాంటి క్రానిక్ ఇష్యూస్ ఉండేటప్పుడు మనం జాగ్రత్తగా మనం ఈ కాన్స్టిట్యూషనల్ అప్రోచ్ తోటి ఫాలో అయ్యి తీసుకునేటప్పుడు మనకి ఇష్యూస్ అన్నీ తగ్గుతూ వస్తూ ఉంటాయి. సో మనకి ప్రాపర్గా డయాగ్నోసిస్ చేసుకోలేకపోతే కొన్ని సందర్భాలలో ఎప్పుడో ఒకసారి నిజంగా హార్ట్ అటాక్ వచ్చినా కానీ మనం సింపుల్ గ్యాస్ట్రిక్ ఇష్యూయే కదా అనుకుని నెగ్లెక్ట్ చేసే ప్రమాదం ఉంటుంది. అందుకని గ్యాస్ట్రైటిస్ని అంత ఈజీగా కొట్టిపారేయకూడదు, చిన్న గ్యాస్ సమస్యలే కదా అని. కానీ ఎల్డర్ పర్సన్స్లో ఇలా జరుగుతున్నప్పుడు గ్యాస్ట్రిక్ పెయిన్ అని అనుకొని మనం కొద్దిగా అజాగ్రత్త చేసి సింపుల్ యాంటాసిడ్సే తీసుకుంటూ లేకపోతే వేరే మెడిసిన్స్ తీసుకుంటూ లేదా హోమ్ చిట్కాలు ఫాలో అవుతూ మనం కాలయాపన చేసినప్పుడు ఒకవేళ నిజంగా స్ట్రోక్ ఉంటే మనం చాలా విలువైన టైం కోల్పోతాం అనమాట. అందుకనే ప్రాపర్గా డయాగ్నోస్ చేసుకోవాలి, ప్రొఫెషనల్ ఒపీనియన్ తీసుకోవాలి, దీన్ని రెగ్యులర్గా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఇలాంటివి మళ్ళీ రాకుండా ఉండే దానికి కావాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకొని దానికి తగినట్టుగా ఫాలో అవ్వాలి.
సో డాక్టర్స్ కూడా మల్టిపుల్ ఆఫ్ టాబ్లెట్స్ ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్గా దాంతోపాటు ఇంకొకటి ఎక్స్టర్నల్గా ఇస్తూ ఉంటారు గ్యాస్ట్రిక్ టాబ్లెట్, ఎందుకని?
సో చాలా సందర్భాల్లో మనకి గ్యాస్ట్రైటిస్ రావడానికి కొన్ని యాంటీబయాటిక్స్ కానివ్వండి, కొన్ని non steroidal anti inflammatory drugs అంటారనమాట, అంటే నొప్పి గోళీలు వాడుక భాషలో చెప్పేటివి. సో ఇవి బాగా మనకి గ్యాస్ట్రైటిస్ని ప్రేరేపించే ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సో చాలా సందర్భాల్లో అందుకనే పరకడుపున వేసుకునే గోళీ కూడా ఒకటి ఇస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇప్పుడు అక్యూట్ ఎమర్జెన్సీసో లేదా సివియర్ వైరల్ ఫీవర్స్ ఇలాంటివి ఉండేటప్పుడు సాధారణంగా ఈ సెల్ఫ్ మెడికేషన్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రిస్క్రైబ్ చేస్తారు. ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే మనకి స్వతహాగా వెళ్ళిపోయి డైరెక్ట్గా మెడికల్ షాప్లో తీసేసుకుంటూ ఉంటారు, లేకపోతే పల్లెటూరులో ప్రాపర్గా సరైన ఫెసిలిటీస్ లేకుండా ఎవరో చెప్పినట్టువి ఫాలో అయిపోతూ ఉంటారు అనమాట. ఇలాంటివి చేయటం వల్ల మనకి చాలా విపరీతమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. సో ఈ పెయిన్ కిల్లర్స్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ కానివ్వండి, సరైన పద్ధతిలో యూజ్ చేసుకోలేనప్పుడు మనకి గ్యాస్ట్రైటిసే కాదు ఇంకా చాలా కాంప్లికేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీలు పాడయ్యే అవకాశాలు కూడా ఉంటా ఉంటాయి. సో ప్రాపర్గా కేర్ తీసుకొని ఒక అభిప్రాయం తీసుకొని ప్రొఫెషనల్ ఒపీనియన్ తీసుకొని వీటిని యూజ్ చేయాలి.
సో జనరల్ పబ్లిక్కి ఉండే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే గ్యాస్ట్రిక్ అంటే ఒక జెంటాక్ వేసుకుంటే అయిపోతుంది, లేకపోతే ఒక ఒమేగా వేసుకుంటే అయిపోతుంది అని ఒక పర్సెప్షన్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఏ స్టేజ్ వరకు అది అది ఓకే, దాని తర్వాత అంతకు మించి వెళ్ళకూడదు, అంతకు మించి అయితే ఖచ్చితంగా డయాగ్నోస్ చేసి వేసుకోవాలంటారు.
సో ఒకటే అండి, అంటే ఇలాగా సివియర్గా ఉంటున్నాయి అని మీరు అన్నట్టుగా కొన్ని మెడిసిన్స్ వాడేసుకొని అప్పటికప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ని తగ్గించేసుకుంటూ ఉంటారు. కానీ మనకి అక్కడ అక్యూట్ ఫేజ్లో ఈ ప్రాబ్లం సెటిల్ అయినప్పటికీ కూడా ఇదే కంటిన్యూస్గా సంవత్సరాల తరబడి సాగుతూ ఉంటుంది. ఉదాహరణకి మన అలవాట్ల వల్ల ఈ గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే చాలామంది కష్టం చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు, వాళ్ళు పాపం ఒళ్ళు నొప్పులతో నడుము నొప్పులతో బాధపడుతూ మనకి ఈ పెయిన్ కిల్లర్స్ ఎన్ఎస్ఏడీస్ లాంగ్ టర్మ్లో వాడుకుంటూ పోతూ ఉంటారు అనమాట. సో వాళ్ళల్లో ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చినప్పుడు పనిలో పని ఇంకొక ఐదు రూపాయలు పది రూపాయలతోనే ఒక యాంటాసిడ్ దొరికిపోతుంది కదా అని తీసుకుంటారు అనమాట. కానీ ఇదే అలవాటు మనకు తెలియకుండా సంవత్సరాల తరబడి జరిగిపోతూ ఉంటుంది అనమాట. అలా జరిగిపోయినప్పుడు లాంగ్ టర్మ్లో కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. సో సివియర్ గ్యాస్ట్రైటిస్ అంటే మనకి ఈ గ్యాస్ట్రై ఈ గ్యాస్ట్రిక్ జ్యూస్ ఇలా పైకి తంతు ఉండటం వల్ల లోవర్ ఈసోఫాగల్ స్పింటర్స్ ల్యాక్స్ అవ్వటమే కాదు, మనకి ఈసోఫాగస్లో ఉన్న కణాలు కూడా స్క్వామస్ నుంచి కాల్మనర్ సెల్స్కి మారిపోతూ ఉంటాయి అనమాట. దీనివల్ల మనకి బ్యారెట్స్ ఈసోఫాగస్ అనే కండిషన్ ఏర్పడుతూ ఉంటుంది, which is a మనకి ప్రీమాలిగ్నెంట్ కండిషన్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. సో దాంతోపాటు మనకి స్టిచ్చర్స్ తయారైపోతూ ఉంటాయి. అండ్ ఎరోషన్స్ వల్ల మనకి జిఐ బ్లీడింగ్ అవ్వచ్చు, అంటే గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ట్రాక్ట్ నుంచి రక్తస్రావం వచ్చే అవకాశం ఉంటా ఉంటుంది. ఇది కొన్ని సందర్భాలు ఎక్యూట్గా జరగచ్చు, పర్టికులర్లీ ఆల్కహాలిక్స్లో ఉన్న పలంగా మనకి ఈసోఫాగస్లో అక్కడ ఉన్న వ్యారిసెస్ వీన్స్ అనేటివి రప్చర్ అయిపోతాయి. సో రప్చర్ అయినప్పుడు విపరీతమైన బ్లడ్ వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. అలాగే క్రానిక్గా కొద్ది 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 కొద్దిగా ఊజింగ్ అవుతునేటప్పుడు మనకి మెలీనా కానివ్వండి, లేకపోతే ఇవి హెమటమిసిస్ అప్పుడు కూడా ఉండొచ్చు. ఎక్కువగా మెలీనా చూస్తూ ఉంటాం అనమాట. అంటే మనకి డార్క్ కలర్డ్ స్టూల్స్ రావటము, chocolate coffee ground coloured stools రావటము ఉంటూ ఉంటుంది. మనం రక్త పరీక్షలు చేసినప్పుడు హిమోగ్లోబిన్ శాతం చాలా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. హెచ్బి అంతా కూడా పడిపోతూ ఉంటుంది. సో ఇలాంటివి చాలా లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ దాకా కూడా తీసుకొని వెళ్ళచ్చు, వెళ్ళే అవకాశం ఉంటుంది.
జనరల్గా గ్యాస్ట్రిక్ వచ్చిన వాళ్ళని పర్టికులర్ ఫుడ్ అవాయిడ్ చేయమంటూ ఉంటారు, లైక్ శనగపిండి అని చెప్పి. సో అసలు అలాంటి ఫుడ్ ఐటమ్స్ ఏమైనా అవాయిడ్ చేయాల్సినవి ఉన్నాయా?
పర్టికులర్గా చాలామంది ఇప్పుడు ఈ సింపుల్ గ్యాస్ అయింది, కడుపు ఉబ్బరంగా ఉంది, బ్లోటింగ్ ఉంటుంది అంటే రకరకాల వాళ్ళు రకరకాల సెల్ఫ్ ట్రీట్మెంట్స్ తీసేసుకుంటూ ఉంటారు. ఉదాహరణకి కార్బోనేటెడ్ డ్రింక్స్ వాడతారు కొంతమంది. ఒక మంచి కూల్ డ్రింక్ తాగితే బాగుంటుంది, బర్బ్స్ వస్తే నాకు గ్యాస్ తగ్గిపోయింది అనుకుంటూ ఉంటారు. ఇంటర్న్ అసలు మ్యాక్స్ అసలు ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇంకా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ని ప్రెసిపిటేట్ చేస్తూ ఉంటాయి. అలాగే రకరకాల సింపుల్ కొన్ని పౌడర్స్ దొరుకుతూ ఉంటాయి మనకి, అది తీసుకొని తాగేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఇంకా ప్రెసిపిటేట్ చేస్తూ ఉంటాయి. అలాగే మీరు అడిగినట్టుగా ఎటువంటి ఫుడ్ అంటే ఎక్కువ మనకి ఎక్సెస్ నాన్ వెజ్ కానివ్వండి, బాగా కారం మసాలాలు స్పైసీస్ ఉండేటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ టైం మీల్ చాలా ఇంపార్టెంట్. మనం ఒక రిథమ్కి అలవాటు పడి ఉంటుంది మన వ్యవస్థ అంతా కూడా. మనం అదే టైం ఆ టైంలో మీల్ ఒక అరగంట గంట అటు ఇటు కావచ్చు కానివ్వండి, మరి ఇర్రెగ్యులర్ సాయంత్రం నాలుగు గంటలకు భోజనం చేయటం, రాత్రి పన్నెండు ఒంటి గంటలకు భోజనం చేయటం, ఇట్లాంటి ప్యాటర్న్స్ అనేటివి ఉంచుకోకుండా టైమ్లీ మీల్ తీసుకోవటం, తినంగానే పనుకోకుండా ఉండటం. సో పనుకోవటం వల్ల మనకి బరువు ఎక్కువ పడుతుంది అండ్ రిఫ్లెక్స్ అనేది బ్యాక్ సైడ్కి because of gravity వెనక్కి ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. సో వీటి వల్ల మనకి సివియర్ గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. అండ్ చాలామంది బెల్లి ఫుల్ తింటారు కడుపు నిండా, పర్టికులర్లీ బిర్యానీస్ కానీ ఫంక్షన్స్లో మంచిగా ఎంజాయ్ చేసేటప్పుడు. సో అలాంటి అలవాటు ఉండేటప్పుడు కూడా మనకి సివియర్ గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది.
ఇంకో కొంతమంది ఏంటి అంటే ఒక పర్టికులర్ పీరియడ్ వరకు స్టమక్ని అట్లా స్టిక్ ఆన్గా ఉంచి దాని తర్వాత ఒకేసారి ఫుల్ మీల్స్ తింటూ ఉంటారు. సో అట్లా తింటాం కరెక్టేనా డైట్ రూపంలో?
సో చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం ఇప్పుడు వెయిట్ మేనేజ్మెంట్ మీద చాలా ఎక్కువ చేస్తున్నారు అందరూ కూడా. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అని, Some twelve hours technique అని రకరకాల మెథడ్స్ ఉంటూ ఉంటాయి.
Yes.
సో ఫాస్టింగ్లో కూడా మనకి గ్యాస్ట్రిక్ జ్యూస్ ఎప్పుడు రిలీజ్ అవుతూనే ఉంటూ ఉంటుంది. సో సివియర్ ఫాస్టింగ్లో చేసి కొంతమంది ఓన్లీ లిక్విడ్ డైట్ మీదనే ఉంటూ ఉంటారు, కొంతమంది రకరకాల డైట్స్ మీద ఉంటూ ఉంటారు. వీటి వల్ల కూడా మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మనకి ఈ గ్యాస్ట్రిక్ జ్యూస్ రిలీజ్ అయినప్పుడు మనం దాన్ని న్యూట్రలైజ్ చేయాలి. న్యూట్రలైజ్ చేయాలంటే ఫుడ్ అండ్ వాటర్ తోటి న్యూట్రలైజ్ చేయాలి. అందుకని కనీసం small quantity meals, so low calorie డైట్ని మనం అన్న మినిమం తీసుకొని ఆ గ్యాస్ట్రిక్ జ్యూస్ని కనుక న్యూట్రలైజ్ చేసుకోగలుగుతుంటే మనకి వెయిట్ పుట్టాను కాకుండా ఉంటాము అండ్ ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటూ ఉంటాయి.
Right, thank you so much doctor Sandeep garu for being here and explaining about all these things. Thank you so much once again. So చూసారు కదా, ఇది వాల్టీ Life Line. మరొక లైఫ్ లైన్తో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.